అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, మా బావది నిజంగానే అసలైన ప్రేమ కాదు. ఇంట్లో వాళ్ళు నా గురించి ఎలా చెప్పారో తెలియదు, కానీ వాళ్ళ మాటలు విని మరొకరిని చేసుకున్నాడంటే మా బావ నన్ను టైంపాస్కి లవ్ చేశాడా? ఎందుకు అలా అనుకుంటున్నావు అంటూ హెచ్చరించింది అంతరాత్మ. మరి ఇంకెలా అనుకోను? ఈ 3 నెలలలో నేను పెడితేనే అన్నం తినేవాడు, నాతో మాట్లాడితే కానీ పడుకునేవాడు కాదు. తన ఆఫీస్లో చిన్న ఇష్యూ వచ్చినా నాతో చెప్పుకొని సొల్యూషన్ కూడా చెప్పి ఇలా చేద్దామనుకుంటున్నాను అని ప్రతి విషయం నాతో పంచుకునే బావ అంత ఈజీగా నన్ను మర్చిపోయాడా? మర్చిపోయి మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా? కావాలని చేసుకున్నాడో లేక అసలు కారణం ఏంటో నీకు తెలీదు కదా. అసలు అంశ్ ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడో నీకు తెలీదు. తెలియకుండా తన కోసం ఎందుకు ఇలా ఆలోచించడం? ఆలోచించడం తప్ప ఇంకా ఏమి చేయగలను? మా బావ ఇప్పుడు మరొకరి సొంతం. ఇకపై తన కోసం కూడా ఆలోచించి నా టైం వేస్ట్ చేసుకోను అని తనకి తానే ధైర్యం చెప్పుకొని బయటికి వచ్చింది. సోఫాలో కూర్చున్న గౌరీ పూజ రావటం చూసి, ఏంట్రా నిద్ర పట్టడం లేదా? లేదుమా, కాసేపు నీ ఒడిలో పడుకుంటాను. సరే తల్లి అని పూజ తల నిమిరింది. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది పూజ. ఇక కట్ చేస్తే లంచ్ టైం అవటంతో అందరూ డైనింగ్ హాల్కి చేరుకున్నారు. సారా, అన్నీ రెడీనా? హా అమ్మగారు, తెస్తున్నాను. నువ్వు ఒక్కదానివే ఎన్నని తెస్తావు? నేను కూడా నీకు సాయం చేస్తాను అని తను చేసిన వంటలన్నీ సారాతో పాటు డైనింగ్ టేబుల్ మీద పెట్టింది శివాని. వంకాయ రంగు చూడీదార్లో ఎంతో అందంగా ఉంది శివాని. అందరికీ తనే ఫుడ్ సర్వ్ చేస్తూ అంశ్ కోసం చూసింది. కానీ అతను రాలేదు. అత్తమ్మ. ఏంటి శివాని? రుద్రగారేంటి అత్తమ్మ ఇంకా భోజనంకి రాలేదు? శివాని మాటకి అందరికీ ఆశ్చర్యంగా చూశారు. రుద్ర అని శివాని పిలవడం అందరికీ బాగా నచ్చింది. రుద్ర పేరే కొత్తగా అనిపించింది. వాడు ఆఫీస్ వర్క్తో బిజీమా, భోజనం వాడి రూమ్కి పట్టుకుని వెళ్ళు అని కోడల్ని చూసి మురిసిపోయింది. చక్కగా అన్ని పనులు శివాని చేయటం, అందరితో కలివిడిగా ఉండటం పార్వతీ గారికి బాగా నచ్చింది. అమ్మా శివాని. ఏంటత్తమ్మా? ఇలారా అని కర్రీ రైస్లో కలిపి మొదటి ముద్ద శివానికి పెట్టింది. తన అత్తగారు అలా ముద్ద పెట్టగానే ఆమె మనసు కరిగిపోవడంతో పాటు బాధపడింది. కానీ చుట్టూ ఉన్న అందరూ బాధగా చూశారు. కొన్ని రోజుల క్రితం పూజకి అలానే ప్రేమగా మొదటి ముద్ద పెట్టిన పార్వతి ఇప్పుడు శివానికి పెట్టడం అందరికీ నచ్చలేదు. కానీ శివాని మంచి పిల్లే అనుకుని కామ్గా భోజనం చేయడం మొదలుపెట్టారు. ఏంటమ్మా, కూర కారంగా ఉందా? కంట్లో తడి వస్తుంది.
అబ్బే లేదత్తమ్మా, మొదటిసారి మీరు నాకు ప్రేమగా ముద్ద పెట్టేసరికి నాకెందుకో చాలా ఆనందంగా ఉంది.
అని శివాని అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏంటి శివాని, నీకిలా ఎవరూ ప్రేమగా ముద్దలు పెట్టలేదా? అయ్యో అత్తమ్మ, పెట్టారు, కానీ మీ చేతిలో నాకు ప్రేమ కనిపించింది అని అందరికీ తను వండిన వంటలన్నీ వడ్డిస్తూ ఎవరికి ఏం కావాలో అన్నీ తనే చూసుకుంది. కానీ శివానికి తెలియని విషయం ఏంటంటే తన మాటలకి అందరూ ఆలోచనల్లో పడ్డారు అని. అమ్మా శివాని. చెప్పండి మామయ్య గారు. వంట చాలా బాగా చేసావు తల్లి, నిజంగానే రుచిగా ఉన్నాయి. నువ్వు కూడా కూర్చొని భోజనం చేయమా, సారా ఉందిగా, తను చూసుకుంటుంది. అంతగా లేదంటే మీ అత్తమ్మ వడ్డిస్తుంది, నువ్వు ముందు తినమ్మా. పర్వాలేదు మావయ్య, నేను తర్వాత తింటాను. అయితే ఒక పని చేయి శివాని, నువ్వు అంశ్ రూమ్లో తినేయండి, సారా మీకు భోజనం రూమ్కి తెస్తుంది. ఎందుకత్తమ్మా, ఆయన కిందికి వస్తారు కదా? లేదుమా, వాడు వర్క్లో పడితే తిండి తిప్పలు కూడా మర్చిపోతాడు, పెడితేనే తింటాడు. ముందు వాడికి భోజనం తీసుకొని వెళ్ళి నువ్వు కూడా చేయి తల్లి. సరే అత్తమ్మ అని ట్రేలో అన్నీ పెట్టి అంశ్ రూమ్కి వెళ్ళింది శివాని. వెళ్ళిన శివానీని చూసి బాధపడ్డారు దేవి గారు ఇంకా భూషణం గారు. ఒకప్పుడు పూజ చేసిన పనులన్నీ శివాని చేయటం వాళ్ళకి చూడడానికి కష్టంగా ఉంది. ఇక రూమ్కి వచ్చిన శివానీని ఫుడ్ ప్లేట్స్ అన్నీ పక్కన పెట్టి సోఫాలో సీరియస్గా వర్క్ చేస్తున్న అతని ఎదురుగా నిలబడింది. కానీ అంశ్ ఎంతకీ చూడలేదు. పిలిస్తే పలకనే పలకరు అని కామ్గా శివాని అతని చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టింది. చివ్వున తలెత్తి చూశాడు. అప్పటికే నవ్వుతూ తన చారడేసి కళ్ళతో మైమరుపుగా చూస్తున్న శివానీని చూడగానే అంష్కి కోపం రాలేదు. కానీ ఆమె అమాయకపు చూపు నవ్వు తెప్పించింది. కానీ మనసులోనే నవ్వుకున్నాడు. ఇంత టైం అయినా మీకు ఆకలి గుర్తు రాలేదా? ఆకలిగా లేదు శివాని, ఇంతకు ముందే కదా జ్యూస్ తాగాను, అప్పుడే భోజనం అంటే నా వల్ల కాదు. ఏంటి బాబు, మీరు జ్యూస్ తాగి 2 గంటల పైనే అవుతుంది తెలుసా? 11కి తాగారు, ఇప్పుడు టైం ఎంతో తెలుసా? 1 గంట దాటింది, ఇంకా ఆకలి లేదంటున్నారు. ఏంటి మీరు భలే విచిత్రంగా ఉన్నారు. అవునా, బద్ధకంగా ఒళ్ళు విచ్చుకుంటూ అన్నాడు. హా, అవునంటారేంటండి, ముందు హ్యాండ్ వాష్ చేసుకునండి, భోజనం వడ్డిస్తాను అని తన చున్నీ సైడ్కి వేసుకొని ముడి వేసుకుని సింకు దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చింది. తినే వరకు వదిలేలా లేదు అనుకున్నాడేమో, హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి సోఫాలో కూర్చున్నాడు. చిన్న టేబుల్ అతని ఎదురుగా పెట్టింది. ఇదెందుకు మరి, భోజనం ఎలా తింటారు? ప్లేట్ గాల్లో పెట్టుకొని తింటారా? టేబుల్పై క్లాత్ వేస్తూ అంది.
చురుగ్గా చూశాడు. దీనికి వెటకారం ఎక్కువే అని. కానీ శివాని అతని కేసి చూడలేదు. సర్దే పనిలో పడింది. తనకి తెలియటం లేదు అంశ్ దగ్గర లోడలోడ వాగుతుంది అని. మీకు బిర్యానీ అంటే ఇష్టమంట కదా, ఈరోజు నేను అందరికీ ఇష్టమైన వంటలు వండాను. మీకు కూడా నేనే వంట చేశాను తెలుసా? ప్లేట్లో బిర్యానీ సర్వ్ చేస్తూ హూ అన్నాడు. కర్రీ ఏంటో చెప్పుకోండి చూద్దాం. నాకెలా తెలుస్తుంది, నువ్వు వడ్డిస్తేనే కదా తెలిసేది. అది నిజమే కదా, ఏంటో నేను అంటూ కర్రీ సర్వ్ చేసింది. Chicken fry. ముక్కు పుటాలకి కమ్మటి మసాలా వాసన తగిలేసరికి అంష్ కర్రీ కలుపుకొని బిర్యానీ నోట్లో పెట్టుకున్నాడు. చాలా రుచిగా ఉంది. అతనికి వాటర్ పెట్టి మరో కర్రీ వేసి అతని ఎదురుగా బొమ్మలా నిలబడింది. నిజంగానే ఇది నువ్వే వండావా? మరి నేనే వండాను. మీకంతగా నమ్మకం లేకపోతే సారాని అడగండి, చెబుతుంది తలదించుకుని అంది. కోపం వచ్చినట్టుంది అనుకుని నిమ్మరసం పిండుకొని తినడం మొదలుపెట్టాడు. ఆకలి బాగా వేస్తుంది శివానికి. కానీ ఏం మాట్లాడలేక మౌనంగా నిలబడింది. నువ్వు కూడా తిను శివాని. పర్వాలేదు, మీరు తినండి. టైం చాలా అయింది కదా, ఎప్పుడు తింటావు? తిను, అన్నీ దగ్గరే కదా ఉన్నాయి, నేను వేసుకొని తింటాను, నువ్వు ముందు భోజనం పెట్టుకో. తింటూనే ఆర్డర్ పాస్ చేశాడు. అతని పక్కనే కూర్చుంది సోఫాలో. ప్లేట్ తీసుకుని బిర్యానీ పెట్టుకుని కర్రీ వేసుకుని సోఫాలోనే మటం వేసుకుని చున్నీ పక్కన పెట్టి తినడం మొదలుపెట్టింది శివాని. ఆమెకేసి ఆశ్చర్యంగా చూశాడు. ఆమె తన దగ్గర చాలా ఫ్రీగా ఉంటుంది అని అర్థమైంది అతనికి. నిజంగానే చాలా బాగా వంట చేశాను కదా, నవ్వుతూ అతని కేసి చూసింది. బా చేశావు అని ఫేస్ తిప్పుకున్నాడు. నాకు తెలుసండి, నేను వంటలు చాలా బాగా చేస్తాను. కానీ మా ఇంట్లో వాళ్ళే నన్ను అసలు వంటగదికి రానిచ్చేవారు కాదు. ఆమె మాటకి ఆశ్చర్యంగా చూశాడు. ఎందుకు నిన్ను వంటగదికి రానివ్వలేదు? ఎందుకు రానిస్తారు, నేనంటే ఇష్టం లేనప్పుడు, తన తండ్రిని తలుచుకుని అంది. ఆ మాటకి అంశ్ అనుమానం మరింత బలపడింది. ఏంటి, నువ్వంటే మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదా? అతని మాటకి ఈ లోకంలోకి వచ్చి, అబ్బే అది కాదండి, నేను వంట చేయడం మా వాళ్ళకి ఇష్టం లేదని చెప్తున్నాను చక్కగా అబద్ధం చెప్పింది శివ. కానీ అక్కడ ఉన్నది అంశ్ అని శివానికి తెలియదు కదా. తన మాటలకి అతనికి ఎక్కడ లేని అనుమానాలు మొదలయ్యాయని. ఇక ఈవినింగ్ మీకు స్నాక్స్ ఏం చేయమంటారు? తింటూనే అడిగింది శివాని. ఏ, ఇప్పుడు తినగానే సాయంత్రం వంటలు కూడా ఇప్పుడే చేస్తావా? కాదండి, మీకు నచ్చింది వండుదామని అడిగాను, అది కూడా తప్పేనా అంటూ మూతి తిప్పుకొని తింది. భలే ముద్దుగా అనిపించింది అంష్కి. నవ్వుకుని తన భోజనం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు.
రుద్రగారు మజ్జిగ తీసుకుని రానా? అంటే బిర్యానీ వేడి చేస్తుంది కదా. వద్దు శివ, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని బయట లాన్లోకి వెళ్ళాడు కాసేపు అటు ఇటు తిరుగుదామని. శివాని ఫుల్గా తినేసి ట్రేలో అన్నీ పెట్టి కిచెన్ రూమ్లో పెట్టి బయట సారా కూర్చోవడం చూసి తనకి భోజనం పెట్టింది. అయ్యో అమ్మా, నేను పెట్టుకుని తినేదాన్ని కదా. పర్వాలేదు సారా, తిను. ఉదయం నుంచి పనిచేస్తూనే ఉన్నావు కదా, భోజనం చేసి మజ్జిగ తాగు. మజ్జిగ చేశాను, గ్లాస్లో నీకు పెట్టాను, సరేనా? సరేమా అని శివాని వైపు చూసి మనసులోనే మెచ్చుకుంది. పూజ ఎంత మంచి అమ్మాయో ఈ అమ్మాయి కూడా అంతే మంచిది. కానీ పార్వతి గారి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు. శివానిని లాస్ట్కి వచ్చేసరికి ఏం చేస్తారో ఏంటో అనుకుని బాధపడింది. ఎందుకంటే సారాకి పూజ బాగా తెలుసు. ఉన్నది 3 నెలలైనా పూజ అందరితో బాగా కలిసిపోయింది. కానీ సడన్గా పార్వతీ గారు మారిపోవడం, పూజని వద్దు అనడం ఒక వారంలోనే అన్నీ అంశ్ ఇంట్లో లేని టైంలో జరిగాయి. మరో మజ్జిగ గ్లాస్ తీసుకుని అంశ్ రూమ్కి వెళ్ళింది శివాని. బయట అటూ ఇటూ తిరుగుతున్నాడు. తనెప్పుడూ అంత హెవీగా తినింది లేదు. ఏమండి మజ్జిగ తాగండి. నాకు కడుపు ఇప్పుడే ఫుల్గా ఉంది, మజ్జిగ తాగలేను శివాని. అదేంటి, మీ పొట్ట లోపలికి కదా ఉంది, ఎక్కడ ఫుల్గా ఉంది? చెంపపై చూపుడు వేలు పెట్టుకుని అంశ్ పొట్టకేసి చూసి అంది. శివ ప్లీజ్ అన్నాడు సౌమ్యంగా. ఎందుకో ఆ పిలుపు బాగా నచ్చింది శివానికి. తాగండి, కొంచెం తాగండి, వేడి చేయదు అని ఏదో ఒక రకంగా అంశ్ చేతికి గ్లాస్ ఇచ్చింది. తాగకపోతే పడుకోబెట్టి మరీ తాగిస్తుందేమో అని భయం వేసి కొద్దిగా తాగి ఆమె చేతికి గ్లాస్ ఇచ్చి, ప్లీజ్ ఇంకా వదిలే నన్ను, లేదంటే నా వల్ల కాదు. సరే అండి అని అందులో ఉన్న మజ్జిగ తనే తాగింది. తన ఎంగిలి ఆమె తాగడం చూసి ఆశ్చర్యపోయాడు. శివాని. ఏంటండి? చున్నీతో ముట్టి తుడుచుకుంటూ అంది. ఆ మజ్జిగ నేను తాగాను కదా. హా, మిగిలిన మజ్జిగ నేను తాగానండి, వేస్ట్ చేయడం ఎందుకని. ఏమైందండి అలా అడుగుతున్నారు? అబ్బే నార్మల్గానే అడిగాను. అవునా, మిమ్మల్ని ఒకటి అడగనా? తటపాయిస్తూనే అడిగింది. ఏంటి శివాని? అది నాకు చాలా నిద్రొస్తుందండి, మీ రూమ్లో పడుకోవచ్చా? అంటే అత్తయ్య నాకు రూమ్ ఇచ్చారు కానీ ఒంటరిగా పడుకోవడానికి భయంగా ఉంది. రాత్రి కూడా నాకు నిద్ర పట్టలేదు భయం వేసి. సోఫాలో కూర్చొనే ఉన్నాను. ఇంకా ఇక్కడంటే మీరు తోడుగా ఉన్నారు కదా, అందుకే అడుగుతున్నాను. ఆమె మాటల్లో ఎక్కడా తడబాటు లేదు. మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పే నైజం అంష్కి బాగా నచ్చింది. సరే పడుకో. Thanks అండి అంటూ సంబరంగా రూమ్కి వచ్చి బెడ్ మీద ఉన్న దుప్పటి దిండు తీసుకుని కింద వేసుకుంది. అదేంటి బెడ్ మీద పడుకో. పర్వాలేదండి, నేను ఇక్కడే పడుకుంటాను, మీరు కూడా పడుకోండి. మీరు మరీ సన్నగా ఉన్నారు, అంటే బలంగా ఉన్నారు కానీ ఇంకొంచెం వల్లు చేస్తే పుష్టిగా ఉంటారు.
నేను సన్నగా ఏమి లేను కదా, బానే ఉన్నాను కదా అంటూ తనని తాను చూసుకున్నాడు అంష్. అయ్యో, నేను చెప్పింది మీకు అర్థం కాలేదా? ఆ కండలు తప్ప మీ ఒంట్లో నాకేమీ కనిపించడం లేదు. పెదవి విరిచి చెప్పిన ఆమె మాటకి అంష్ నవ్వుతూ బెడ్ ఎక్కాడు. ఏంటో నేనేం చెప్పినా మీరు అలా నవ్వుతారు, నాకేమీ అర్థం కావడం లేదు అని పడుకొని అటువైపుకు తిరిగి ఆలోచనలో పడింది. ఈ ఇంటికి వచ్చి ఇది రెండో రోజు. కనీసం నేను ఎలా ఉన్నానో ఏంటో కూడా ఫోన్ చేయలేదు. ఆడపిల్లగా పుట్టాను కదా, అందుకే నాన్నకి నేనంటే ఇష్టం ఉండదు. కనీసం అమ్మ అయినా ఫోన్ చేయాలి కదా. నాన్నకి భయపడి అమ్మ దూరంగానే ఉంటుంది. మీకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకున్నాను కదా నాన్న, ఇంకా ఎందుకు కోపం? ఈ ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళో కూడా నాకు తెలీదు. నేను అందరితో మంచిగా ఉంటున్నాను, ఎందుకంటే ఇదే కదా నా కుటుంబం, రుద్రగారే కదా నా భర్త. పుట్టింటి మీద ప్రేమ నోచుకొని నాకు అత్తింటి ప్రేమైనా దక్కితే చాలు అనుకొని కంటి నుంచి కారుతున్న కన్నీటిని తుడుచుకుని అంష్ వైపుకి తిరిగింది. రెప్ప వేయకుండా అతను తననే చూస్తూ ఉండటం చూసి, మీకు నిద్ర రావడం లేదా? వస్తుంది, కానీ నువ్వేదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, నీలో నువ్వే ఎందుకు ఏడుస్తున్నావు? సూటిగా అడిగాడు. నోరు తెరిచింది శివాని, మీకెలా తెలుసు అన్నట్టు. ఆమె ఎక్స్ప్రెషన్ చూసిన అంష్, పక్కనే కదా చూశాను, అందుకే అడిగాను. నిజం చెప్పు శివ, ఎందుకు ఏడుస్తున్నావు? అది మా అమ్మా నాన్న గుర్తొచ్చారండి, అందుకే ఏడ్చాను అంది. అవునా, అయితే మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తావా? లేదండి, ఈ వారంలో వచ్చి ఎలానో తీసుకుని వెళ్తారు కదా, అప్పుడు వెళ్తాను అని కళ్ళు మూసుకుంది. రుద్ర తన ఫ్యామిలీ కోసం మరింత ఆరాలు తీస్తాడేమో అని భయం వేసి. కానీ అంష్ మాత్రం పడుకోలేదు. ఒకవైపు పూజ ప్రేమ మనసుని చంపుతుంటే, మరోవైపు శివాని విషయంలో అనుమానం మొదలై ఎలా అయినా శివాని కోసం తెలుసుకోవాలి అని మనసు కోరుకుంది. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. బయట డోరు వేయకపోవడంతో గార్డెన్లో ఉన్న పచ్చని కొబ్బరి చెట్ల గాలి రూమ్కి రావటంతో మరింత హాయిగా అనిపించి స్పృహ లేకుండా ఇద్దరూ పడుకున్నారు. శివాని కోసం బయటికి వచ్చిన పార్వతి శివాని రూమ్కి వచ్చింది. శివాని లేకపోవటం చూసి ఆలోచిస్తూ అంష్ రూమ్కి వచ్చింది. కింద శివాని బెడ్ మీద అంష్ పడుకోవడం చూసి ఊపిరి పీల్చుకుని బయటకు వచ్చింది. ఏమైంది, వాడి రూమ్ నుంచి వస్తున్నావు? శివానీతో మాట్లాడదామని వచ్చానండి, కానీ తను నిద్రపోతుంది. లేచిన దగ్గర నుంచి పనిచేస్తూనే ఉంది కదా, రెస్ట్ తీసుకొనివ్వు. మళ్ళీ ఇద్దరు సాయంత్రం పూజలో కూర్చోవాలి కదా. అవునండి, ఈరోజే కదా వాళ్ళ కార్యం. ఆ ఏర్పాట్లన్నీ అత్తమ్మ చూసుకుంటానని చెప్పింది. 4 గంటలకు అత్తమ్మ దగ్గరికి వెళ్తావా?
ఇప్పుడు పడుకొనున్నట్లున్నారు. మాట్లాడుతూనే రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. నీ ఇష్టం, కనీసం ఇప్పుడైనా జరిగింది అంష్కి చెప్తే బాగుంటుందేమో. ఎందుకండి మీరు జరిగిపోయిన విషయం గురించి ఆలోచిస్తూ ముందున్న వాడి జీవితం కోసం మర్చిపోతున్నారా? నేను చెప్తుంది ఎందుకు నువ్వు అర్థం చేసుకోవడం లేదు? వాడి దృష్టిలో మనం చెడ్డవాళ్ళలా అవ్వకూడదని చెప్తున్నాను. హా, అందుకని ఇప్పుడే శివాని గొంతు కోయమంటారా? నా ఉద్దేశం అది కాదు పార్వతి. ఏమండి, మీ చెల్లి గౌరీ మీరు అనుకున్నంత అమాయకురాలైతే కాదు. ఇంకా మీరు పూజ గురించి చెప్పాలని అనుకుంటే ముందు మన ఇంటి కోడలైన శివానీని గుర్తు చేసుకొని అప్పుడు వాడికి విషయం చెప్పండి. నేనేమి మీ చెల్లని అనరాని మాటలు అనలేదే. అయినా ఆ పూజ పైకి కనిపించే అంత మంచిదైతే కాదు. జడ విసురుగా వెనక్కి వేసుకుని కోపంగా పడుకుంది పార్వతి. భార్య మాటలకి గౌతమ్ తల విదిలించుకుని ఆలోచిస్తూ విండో బయటికి చూశారు. ఇక కట్ చేస్తే, అమ్మ పూజ, పూజ, హా అమ్మా అంటూ మత్తుగా నిద్రలేచింది. టైం 4 అయిందిలే తల్లి, ముఖమంతా పీక్కుపోయింది, ముందు ఏమన్నా తిందులే. ఇప్పుడు భోజనం అంటే నా వల్ల కాదమ్మా, ఏదోటి టిఫిన్ తింటాను, దోశ వేయమా.
సరే తల్లి, ముందు నువ్వు ముఖం కడుక్కొనిరా అని చెప్పి గౌరీ వంటగదికి వెళ్ళింది. పూజ ఫేస్ వాష్ చేసుకుని వచ్చి తన ఫోన్ చూసుకుంది. మురారి దగ్గర నుంచి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. శివాని అంష్ ఫోటోలను చూడగానే మానిన గాయంపై కారం చల్లినట్టు అయింది. ఎందుకో అంష్పై విపరీతమైన కోపం వచ్చింది. ఇంతేనా నువ్వు నన్ను ప్రేమించింది? ఇదేనా నీ ప్రేమ అని అంష్ చెంపలు వాయించి గట్టిగా అతన్ని హత్తుకొని ఏడవాలని అనిపించింది. కోపంగా అంష్ నెంబర్ డయల్ చేసి అంతలోనే ఫోన్ పక్కన పెట్టి తల పట్టుకుంది. పూజ, కాస్త కాఫీ తాగు, తలనొప్పి తగ్గుతుంది. హా అమ్మా, ఇవ్వు, వస్తున్నాను అంటూ దోశ వేసి కాఫీ కప్తో బయటికి వచ్చింది గౌరీ.
పూజ ముఖం చూసి మనసులోనే ఆశ్చర్యపోయింది.
ఏంటి వచ్చిన దగ్గర నుంచి ఇది అదోలా ఉంది, అడిగినా నాకు చెప్పదు, నాకు తెలిసి అంష్ కోసం బాధపడుతుందేమో అనుకుని పూజకి కాఫీ ఇచ్చి సోఫాలో ఉన్న ఫోన్ కేసి చూసింది. అంశ్ శివానీల ఫోటో చూడగానే గౌరీ వెంటనే ఆ ఫోన్ తీసుకుని ఫోటో చూసి కంట తడి పెట్టుకుని కోపంగా మారింది. ఫోటో చూడగానే కోపంగా మారిన గౌరికి అర్థమైంది, ఆఫీస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి తన కూతురు ఎందుకు అలా ఉందో అర్థమైంది గౌరికి. ఈ ఫోటోలు నీకెవరు పంపించారు? కోపంగానే అడిగింది గౌరీ. తల్లి మాటలకి తాగుతున్న కాఫీ పొలమారి దగ్గుతూ షాక్గా చూసింది. అసలు గౌరీ ఎప్పుడు తన ఫోన్ తీసుకుని ఫోటోలు చూసింది అని. చెప్పు, ఎవరు పంపించారు? ఎక్కడ మురారి పేరు చెబితే పోలీస్ కేసు వరకు వెళ్తుంది అని తనలో తానే చాలాసేపు నలిగిపోయింది పూజ. ఏంటి పూజ మాట్లాడవు? అమ్మా, అవి నేనే బావ ప్రొఫైల్లో చూశాను అని అబద్ధం చెప్పింది.
ఎందుకే ఇవి సేవ్ చేసుకుని చూస్తూ బాధపడుతున్నావు? ఇప్పుడైనా నీకు అర్థమైందా అంష్ది ప్రేమ కాదు, టైంపాస్ లవ్ అని? నిజంగా నిన్ను ప్రేమించిన వాడైతే నిన్ను కాదని వేరే దాన్ని ఎందుకు చేసుకుంటాడు? అంతా అయిపోయాక ఎందుకమ్మా ఈ విషయం, ఇంతటితో వదిలే. ఎలా వదిలేస్తాను? అసలు ఎంత మాయ చేసింది మీ మేనత్త. ఛీ, తలుచుకుంటేనే రక్తం మరిగిపోతుంది. అసలు నిన్ను ఇంతలా బాధ పెడితే ఎన్ని కోట్లు వస్తాయే వాళ్ళకి అంటూ పూజ పక్కన కూర్చుని పూజ వైపు చూసింది. అప్పటికే పూజ ముఖం కందగడ్డలా మారింది బాధతోనూ పార్వతిపై కోపంతోనూ. ఈ ఫోటోలు చూసేనా వచ్చిన దగ్గర నుంచి అలా ఉన్నావు? కూతురు తల నిమురుతూ అడిగింది. నా బాధ అది కాదమ్మా, అంత తొందరగా బావ ఎలా మనసు మార్చుకున్నాడో అర్థం కావడం లేదు. మనసు కదా, కొన్ని చెప్పుడు మాటలు కానీ మాయ మాటలు కానీ వింటే అదే మారిపోతుంది. దానికోసం నువ్వెందుకు తెగ ఆలోచించి బాధపడటం? ఏది ఏమైనా జరిగింది మర్చిపో పూజ. నువ్విలా అంశ్ కోసం బాధపడుతూ ఉంటే నీకోసమే బతుకుతున్న నేనేమైపోవాలి?
చచా, ఎందుకమ్మా ఏడుస్తావు? నా లైఫ్లో ఈ 3 నెలలు ఒక పీడకల అనుకుంటాను. ఆ దేవుడు మళ్ళీ నాకు కొత్త జీవితం ఇచ్చాడు అనుకుని హ్యాపీగా ఉంటాను. పద, ఇద్దరం దోశలు తిందాం అని తల్లి భుజంపై చేయి వేసి ధైర్యం చెప్పి తను వంటగదికి వెళ్ళింది. ప్యాన్పై దోశ ఉండడం చూసి దానిపై ఆయిల్ వేసి కంట్లో తడి తుడుచుకుంది పూజ. కూతురు మనసు ఎంత బాధపడుతుందో, వచ్చిన దగ్గర నుంచి ఎంత కటువుగా ఉంటుందో తలుచుకొని గౌరీ కోపం ఆగక తన ఫోన్ తీసుకుని భూషణం గారికి ఫోన్ చేయబోయి ఆగిపోయింది. ఎందుకు వదిలేసిన బంధాలు మళ్ళీ ఈ రకంగా తగిలించుకోవడం ఎందుకు అని చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి తనలో తానే బాధపడింది. నా కూతురు పడుతున్న బాధ ఏదో ఒకరోజు నీ కొడుకుతో పాటు ఇంట్లో ఉన్న అందరూ బాధపడతారు. అప్పుడు తెలుస్తుంది ఒక ఆడపిల్లని బాధ పెడితే ఇలాగే నరకం అనుభవించాలని అనుకుని తనలో తానే తిట్టుకుని వంటగదికి వచ్చింది. అప్పటికే దోశలు వేసింది పూజ. అమ్మ, నేను వేస్తాను, నువ్వు ముందు బయటకు వచ్చేయి. అయిపోయిందమ్మా, పద ఇద్దరం తిందాం అని తల్లికి ఒక ప్లేట్ ఇచ్చి తనో ప్లేట్ తీసుకుంది. నిజం చెప్పాలంటే ఇద్దరికీ ఎంత బాధ ఉన్నా అమ్మ బాధపడుతుందని పూజ, కూతురు బాధపడుతుందని గౌరీ ఇద్దరు లోపలే బాధపడుతూ టిఫిన్ చేశారు. ఇక కట్ చేస్తే సాయంత్రం 4 గంటలకు మెలకువ వచ్చింది శివానికి. మత్తుగా కళ్ళు తెరిచి బద్ధకంగా పైకి లేచింది. బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతున్నాడు అంష్. నిద్రలో ఎంతో ప్రశాంతంగా ఉన్న అతని ముఖం చూసి చిన్నగా నవ్వింది. నిజంగా ఆయన ఈయన ఎంత అందంగా ఉన్నారు, సినిమా హీరో లెక్క అనుకుని మోకాలు మీద పాక్కుంటూ బెడ్ దగ్గరికి వచ్చి అంష్ ముఖంలో ముఖం పెట్టి చూసి తన చూపుడు వేలితో అతని బుగ్గ టచ్ చేసి చూసి,
ఈయన మేకప్ వేశారేమో అనుకున్నాను, కానీ వేయలేదు. అయినా ఇంత ఎర్రగా బుర్రగా ఉన్నారేంటి అనుకుని పైకి లేచి ఫేస్ వాష్ చేసుకుని హెయిర్ దువ్వుకొని నుదుటిన బొట్టు పెట్టుకుని బయటకి వచ్చింది. అప్పటికే సారా అందరి కోసం స్నాక్ చేసి కాఫీ పెట్టింది. సారా, అమ్మాయి గారు ఇప్పుడే లేచారా? చెప్పండి, మీరేం తింటారు? సారా, ఇవన్నీ ఎప్పుడు చేశావు? ఆశ్చర్యంగా అడిగింది శివాని. ఇప్పుడే అమ్మా, లేవగానే అందరూ ఏదోటి తింటారు, అందుకే చేశాను. నేను చేద్దును కదా సారా. వంట కూడా మీరే కదా అమ్మ చేశారు, ఇవన్నీ అన్నా నన్ను చేయనివ్వండి. ముందు వేడివేడి ఈ మిర్చి బజ్జి తీసుకోండి అంటూ ప్లేట్ వేసి ఇచ్చింది. ఇప్పుడేమీ వద్దు సారా, నేను అందరితో పాటు తింటాను. ఏ ముందు తినొచ్చు కదా శివాని అంటూ లోపలికి వచ్చింది పార్వతి. అత్తమ్మ తిను శివాని, ఒకసారి నిన్ను నువ్వు చూసుకున్నావా ఎంత సన్నగా ఉన్నావో? సారా ప్లేట్లో మిర్చి బజ్జీతో పాటు పకోడీ కూడా వేయి తింటుంది. అమ్మో అత్తమ్మ అస్సలు తినలేను, కావాలంటే మిర్చి బజ్జీ తింటాను, పకోడీ తినలేనత్తమ్మ అంది. అయితే తిను అంటూ సారా ఇచ్చిన ప్లేట్ తీసుకొని శివాని చేతిలో పెట్టి, ఆకలి అస్సలు దాచుకోకు శివాని, చూడు నీకెప్పుడు ఆకలి వేసినా సరే నాకు కానీ సారాతో కానీ ఒక మాట చెప్పు చాలు, నీకేమి కావాలన్నా వండి పెడతాం, సరేనా? అత్తగారి మాటలకి ప్రేమకి చలించిపోయింది శివాని. తొందరగా తినేసి తలస్నానం చేయి తల్లి, ఈరోజేంటో తెలుసు కదా, కాసేపట్లో పంతులు గారు వస్తారు. ఈరోజు ఏంటత్తమ్మా? తింటూనే అమాయకంగా అడిగింది. ఈరోజు నీకు అంశుకి ఫస్ట్ నైట్ శివాని, సిగ్గుపడుతూనే చెప్పింది పార్వతి. ఆ మాటకి శివాని షాక్గా చూసింది. కానీ అత్తగారు ఎదురుగా ఉండటంతో ఏమీ మాట్లాడలేక బజ్జీలు తింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.